కరెక్టే, మీరు అన్నది కరెక్టే.
హ్మ్.
దాంట్లో ఉన్నటువంటి తేడా ఏంటంటే, ఇప్పుడు ఎన్‌బిఏ గైడ్లైన్స్ దేనికి ఉంటాయి అంటే, ఒక అత్యాచారం జరిగింది, అత్యాచారం జరిగిన అమ్మాయి పేరు వాడకూడదు, కుటుంబ సభ్యులు వీడియో చూపించకూడదు, పేర్లు వాడకూడదు, ఒక వేరే పేరుతో పెట్టాలా, అత్యాచారాన్ని హైలైట్ చేయకూడదు, ఇది ప్రొవిజన్.
హ్మ్. అవును. ఫోటో చూపించకూడదు. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటికి ఉంది.
హ్మ్.
అంతేగాని ప్రతి దాంట్లో ఏలు పెట్టదు ఎన్‌బిఏ.
హ్మ్.
ఎన్‌బిఏ గైడ్లైన్స్ ఏంటంటే వ్యక్తిగత ప్రతిష్టకి సంబంధించినటువంటి ఇష్యూస్లో అది ఇన్వాల్వ్ కాదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రాజకీయ సోషల్ మీడియాకి ఒకటే తేడా, రాజకీయ పార్టీలో నడిచేటటువంటి వాడు నైతికంగా ప్రవర్తిస్తే సోషల్ మీడియా నైతికంగా ప్రవర్తిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులు ఇప్పుడు కొడాలి నాని మాట్లాడాడు భాష, అతను మాట్లాడిన భాషకి అంతకుముందు ఆయన పేరేంటి, మన తెలుగుదేశం టైంలో ఉన్నప్పుడు చింతమనేని, వీళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూస్ చర్చకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ ఇష్యూస్ దూషణలు నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. వంశీయా? చింతమనేని ప్రభాకర్. హ్మ్. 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 హ్మ్.
నాయకులు దూషణల్ని నివారించడం అనేది పార్టీలకి చేతకాక దాన్ని సెకండ్ ఫేజ్లో ఏం చేసేశారు, ఇది తీసుకెళ్ళి కొనసాగించి సోషల్ మీడియాకి అంటించారు.
హ్మ్. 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 హ్మ్.
వ్యక్తులని కంట్రోల్ చేయాల్సింది ఎవరు?
హ్మ్.
పార్టీలే.
హ్మ్.
ఖండించలేదు కదా, ఆపలేదు కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఎవరైనా ఇట్లా మాట్లాడడం తప్పని ఎవరన్నా ఆపారా?
హ్మ్. హ్మ్.
ఏ వ్యవస్థలోనైనా ఆపారా?
హ్మ్.
లేదు కదా.
అవును.
వ్యక్తుల దుర్భాషలు కిందకి పాకినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఈ కిందకి పాకిన తర్వాత దీనికి నియంత్రణ లేకుండా పోయింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మనం ఇప్పటికి ఎన్నేళ్ళు, ఇప్పటికి 9 లక్షల మందికి వచ్చాం మనం సబ్స్క్రైబర్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని సంవత్సరాలలో